హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు వీడియో చింతకాయ తొక్కు అండి. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాం కదా, అలా చింతకాయ తొక్కు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇలా కండ ఎక్కువ ఉన్న కాయలు తీసుకుంటే చింతకాయ గుజ్జు చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ గుజ్జు వస్తుంది, చింతకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. చింతకాయలన్నీ మార్కెట్ నుంచి తెచ్చేసుకున్నాక ఇలా బకెట్లో వేసేసుకుని చక్కగా 2-3 సార్లు జాడిచ్చినట్టు కడుక్కోవాలండి. దాని మీద ఉన్న దుమ్మంతా పోయేలాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసి ఒక క్లాత్ మీద వేసేసుకుని ఒక 3 అవర్స్ ఆరనిచ్చేయండి. అప్పుడు చింతకాయలు ఉన్న తడంతా పోతుంది. ఎక్కడన్నా కొంచెం తడిగా ఉన్న క్లాత్తో తుడిచేసుకుంటే అంతా డ్రై అయిపోతాయి అన్నమాట. ఇట్లా చింతకాయలు తొడిమెలు పీచు అంతా చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకుంటూ మనం వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోండి. ఇలా చింతకాయలన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా గుల్లగా వచ్చిన కాయలకైతే పైన పెచ్చు తీసేసి ఇట్లా పెట్టుకోండి. నేను వీటిలో కొన్ని చింతకాయ ఆవకాయ వేస్తాను అనమాట. ఇలా వచ్చిన కాయలు మిగిలినవి చింతకాయ పచ్చడిలోకి వేసి తొక్కేస్తాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చింతకాయలు, ఈ గుల్లగా వచ్చిన కాయలు అన్నీ కలిపి రోట్లో వేసి తొక్కేసుకుంటాం అన్నమాట. దీంట్లోకి మెంతులు, పసుపు, రాళ్ళ ఉప్పు ఇవి వేసి చింతకాయ తొక్కు తొక్కుతాను. మెంతులన్నీ ఇలా పొడి చేసి పెట్టేసుకోండి. ఒక కేజీ చింతకాయలకి ఒక 100 గ్రాముల మెంతులు అయితే సరిపోతుందండి. ఇప్పుడు చింతకాయలు, ఉప్పు, పసుపు వేసి రోట్లో కచ్చాపచ్చాగా దంపేసుకోవాలి. ఇలా దంచేసుకున్నాక ఆ తొక్కునంతా తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఎక్కువ దంపితే గింజలు నలిగిపోతాయన్నమాట. మనకి చింతకాయ తొక్కులో ముదురుగా ఉన్న గింజలు తీసేసుకోండి, లేతగా ఉంటే గింజలు ఉంచేసేయండి. చింతకాయ గింజలు మోకాళ్ళ నొప్పులకి వజ్రాయుధంలాగా పనిచేస్తాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పొడి కూడా వేసేసి మొత్తం కలిపేయండి. నేనైతే 4 కేజీలు చింతకాయలు తీసుకున్నాను, అందుకని 300 గ్రాముల మెంతుల పొడి వేస్తున్నాను అనమాట. మెంతి పొడి వేయంగానే మనకి చింతకాయ తొక్కంతా చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. సంవత్సరం ఉన్నా కూడా మనకి అసలు కలర్ కూడా తగ్గదనమాట. ఇలా చింతకాయ తొక్కి 3 రోజుల తర్వాత గింజలు తీసేసుకోండి. ఇలా చేసుకుంటే చింతకాయ తొక్కు బాగుంటుంది.